అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఈ నాలుగు రోజులు వీరి జాతకం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. గాఢమైన భావోద్వేగాలు, పట్టుదల, రహస్య శక్తి, ఆధ్యాత్మిక లోతు ఇవన్నీ మీలో సహజంగానే ఉంటాయి. వృశ్చిక రాశి వారు ఈ విశ్వాసంలో మీరు ఒక ప్రత్యేకమైన ఆత్మలు. సెప్టెంబర్ ఆరు నుండి తొమ్మిదవ తేదీ వరకు ఈ నాలుగు రోజులు మీ జీవితంలో కొన్ని కొత్త మార్గాలను తెరవనున్నాయి. ఈరోజు మనం మీ రోజువారీ జాతకం, మీ మనస్తత్వం, సంబంధాలు, ఉద్యోగం, డబ్బు, ఆరోగ్యం, తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ వివరంగా చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఈ జాతకం మీ భవిష్యత్తుకు ఒక గైడ్గా ఉపయోగపడాలని ఆశిస్తున్నాను. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వృశ్చిక రాశి వారి మనస్తత్వం గురించి ముందుగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఏ విషయాన్నైనా లోతుగా అర్థం చేసుకోవాలనుకుంటారు. మీ కళ్ళల్లో ఉండే గాఢత, మీ మాటల్లో ఉండే శక్తి ఇతరులను ఆకర్షిస్తాయి. వృశ్చిక రాశి వారు మీరు ఒకరిని ప్రేమిస్తే వారికి పూర్తిగా అంకితం అవుతారు. కానీ ఎవరైనా మోసం చేస్తే దాన్ని ఎప్పటికీ మర్చిపోరు. మీరు సహజంగా రహస్యంగా ఉండే స్వభావం కలవారు. అందుకే ఇతరులు మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకోలేరు. మీరు ఒకసారి లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే దాన్ని సాధించే వరకు వెనక్కి తగ్గరు. వృశ్చిక రాశి వారు ఈ నాలుగు రోజుల్లో మీలోని ఈ రహస్యమైన కానీ శక్తివంతమైన స్వభావం మిమ్మల్ని మరింత బలంగా ముందుకు తీసుకువెళ్తుంది. సెప్టెంబర్ ఆరు వృశ్చిక రాశి వారికి క్రియేటివిటీ, కొత్త మార్గాలు. ఈరోజు మీలో కొత్త ఆలోచనలు, మీలో సృజనాత్మకమైన ఐడియాలు పుట్టుకొస్తాయి. ఉద్యోగంలో మీ ప్రతిభ వెలుగులోకి వస్తాయి. మీ పనితీరుకు ప్రశంసలు ఈరోజు మీకు లభిస్తుంది. మీరు చేసే ఒక చిన్న ప్రయత్నం లేదా ఒక పరిచయం మీ జీవితంలో కొత్త మార్పులను తీసుకురాగలదు. కుటుంబంలో మీ మాటలకు ప్రాధాన్యత పెరుగుతుంది. ప్రేమలో ఉన్న వారికి తమ భాగస్వామితో సంతోషంగా గడిపే అవకాశం ఈరోజు మీకు ఎక్కువగా ఉంది. వృశ్చిక రాశి వారు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: కంటి సమస్యలు లేదా అలసట కలిగే అవకాశం మీకు ఎక్కువగా ఉంది. ఎక్కువ సమయం కంప్యూటర్ లేదా ఫోన్తో గడపటం తగ్గించండి. మీ మనసుకు శాంతాన్ని ఇచ్చే విశ్రాంతి తీసుకోవడం ఈరోజు మీకు చాలా ముఖ్యం. సెప్టెంబర్ ఏడు ఆర్థిక ప్రగతి అవకాశాలు. వృశ్చిక రాశి వారికి ఈరోజు మీకు ఆర్థికంగా చాలా బాగుంటుంది. గతంలో పెట్టుబడి పెట్టిన డబ్బు తిరిగి రావచ్చు లేదా ఊహించని ధనలాభం మీకు ఈరోజు కలగవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు ఉన్నత అధికారుల ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవచ్చు. అవి మీకు లాభాలను తెచ్చిపెడతాయి. మీ సమస్య పరిష్కారానికి లేదా ఒక ముఖ్యమైన పనికి సహాయం చేయడానికి ఒక పెద్ద మనిషి ముందుకు వస్తారు. వృశ్చిక రాశి వారు ఈరోజు మీ ఉద్యోగంలో ఈరోజు మీ పనితీరు సాధారణంగా ఉంటుంది. మీ పనులు సమయానికి పూర్తి చేయడమే కాకుండా వాటిలో నాణ్యత కూడా ఉంటుంది. సహ ఉద్యోగులు మరియు పై అధికారుల నుండి మీకు పూర్తి సహకారం ఈరోజు మీకు లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులలో మీ ఆలోచనలు, సలహాలు, ప్రశంసలు ఈరోజు మీరు పొందుతారు. ఇది మీ కెరీర్లో ఒక ముఖ్యమైన మలుపు కావచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా రావచ్చు. వాటిని పరిశీలించడం చాలా మంచిది. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపటానికి ప్రయత్నిస్తారు. ఇది మీ బంధాలను మరింత బలపరుస్తుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామితో మంచి అవగాహన ఏర్పడుతుంది. పిల్లల నుండి శుభవార్త వింటారు. కొన్ని కుటుంబ సమస్యలు ఉంటే ఈరోజు వాటిని సులభంగా పరిష్కరించుకుంటారు. స్నేహితులు మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఆరోగ్యం విషయానికి వస్తే వృశ్చిక రాశి వారికి మీ ఆరోగ్యం ఈరోజు నిలకడగా ఉంటుంది. పగటిపూట చురుగ్గా ఉంటారు, కానీ రాత్రి సమయంలో కొద్దిగా అలసట అనిపించవచ్చు. మీ మీ శరీరం మరియు మనసుకు రిఫ్రెష్ చేసుకోవడానికి కొంత సమయం కేటాయించడం మంచిది. వ్యాయామం, యోగా లేదా నడక వంటివి చేయడం వల్ల మరింత శక్తి లభిస్తుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. వృశ్చిక రాశి వారు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈరోజు మీరు ఆర్థికంగా మరియు వ్యక్తిగతంగా మంచి స్థితిలో ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు పెద్దల సలహా తీసుకోవడం మీకు ఈరోజు చాలా మంచిది. మీ మాట తీరులో ఓర్పు వహించండి. ముఖ్యంగా ఇతరుల అభిప్రాయాలను గౌరవించండి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం వల్ల శాంతి, ప్రశాంతత మీకు లభిస్తుంది. సెప్టెంబర్ ఎనిమిది ఆధ్యాత్మిక చింతన బాధ్యతలు. వృశ్చిక రాశి వారికి ఈరోజు మీ ఆలోచనలు ఎక్కువగా ఆధ్యాత్మికత, ధ్యా ధ్యానం వైపు మల్లుతాయి. ఇది మీకు అంతర్గత ప్రశాంతతను, మానసిక స్థిరతత్వాన్ని ఇస్తుంది. ఇది మీ నిర్ణయాలను మరింత స్పష్టంగా తెలుసుకోవడానికి సహాయపడుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మీ కార్యాలయంలో ఒక కొత్త ముఖ్యమైన బాధ్యత మీకు అప్పగించబడుతుంది. ఇది మీ నాయకత్వ లక్షణాలను ప్రదర్శించడానికి గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. మీరు తీసుకున్న నిర్ణయాలు, మీరు చెప్పే మాటలు మీ సహ ఉద్యోగులకు, ముఖ్యమైన వ్యక్తులకు ప్రేరణగా మారుతాయి. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు కష్టపడి చదివిన దానికి తగ్గ ఫలితాలు మీకు ఈరోజు వస్తాయి. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, మీ ప్రతిభను ప్రదర్శించడానికి ఇది మంచి సమయమని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు ఈరోజు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైన పత్రాలు, విలువైన వస్తువుల విషయంలో నిర్లక్ష్యం చేయవద్దు. వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం విషయానికి వస్తే ఈరోజు చిన్నపాటి ఆరోగ్య సమస్యలు రావచ్చు. కాబట్టి ఆహారం, వ్యాయామం పట్ల శ్రద్ధ వహించడం ఈరోజు మీకు చాలా అవసరం. వృశ్చిక రాశి వారికి ఆర్థిక విషయానికి వస్తే ఈరోజు అనుకూలంగా ఉన్నప్పటికీ అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండటం ఈరోజు మీకు చాలా మంచిది. భవిష్యత్తు కోసం పెట్టుబడులు పెట్టడానికి ప్రణాళికలు వేసుకుంటారు. సెప్టెంబర్ తొమ్మిది సంబంధాలు, శుభవార్తలు. ఈరోజు వృశ్చిక రాశి వారికి మీ జీవితంలో సంబంధాలకు, శుభవార్తలకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్న వారితో మీ బంధం మరింత బలపడుతుంది. కుటుంబ స్నేహితులు, బంధువులు, స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల నుండి మీరు ఈరోజు గౌరవం, ఆప్యాయత పొందుతారు. మీ కుటుంబంతో గడిపిన సమయం మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఇంట్లో ఏదైనా చిన్నపాటి వేడుకలు జరిగే అవకాశం మీకు ఈరోజు ఎక్కువగా ఉంది. ప్రేమ జీవితంలో మమకారం, ఆనందం పెరుగుతాయి. వివాహమైన జంటలకు ఒకరిపై ఒకరికి నమ్మకం పెరుగుతుంది. ప్రేమ మరింత బలపడతాయి. మీరు మీ భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. వ్యాపారస్తులకు లాభాలు ఈరోజు మీకు వస్తాయి. కొత్త భాగస్వాములు ఏర్పడడానికి లేదా ఇప్పటికే ఉన్న భాగస్వాములు బలోపేతం కావడానికి ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక మంచి వార్త ఈరోజు మీ చెవిన పడవచ్చు. కోర్టు కేసుల్లో లేదా ఇతర న్యాయపరమైన విషయాల్లో మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. మీ కృషికి తగిన గుర్తింపు మీకు ఈరోజు లభించే అవకాశం ఎక్కువగా ఉంది. వృశ్చిక రాశి వారికి డబ్బు వచ్చే మార్గాలు విస్తరిస్తాయి. గతంలో మీరు చేసిన పెట్టుబడులు ఇప్పుడు లాభాలను ఇస్తాయి. పాత అప్పులు తీర్చే అవకాశం ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి, కానీ వాటికి తగినంత ఉపయోగం ఉంటుంది. అనుకోని లాభం లేదా ఒక బహుమతి మీ ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. ఆర్థిక ప్రణాళికతో ముందుకు సాగితే మంచి ఫలితాలు ఉంటాయి. వృశ్చిక రాశి వారు మానసిక ఒత్తిడి తగ్గించుకోవడంపై దృష్టి పెట్టాలి. నిద్రలేమి, కంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. వీటికి సరైన విశ్రాంతి, చికిత్స అవసరం. మీ శరీరం, మనస్సు రెండు ఆరోగ్యంగా ఉండాలంటే యోగా, ధ్యానం, ప్రార్థన లేదా మీకు ఇష్టమైన పని చేయండి. అది మీకు శాంతిని ఇస్తుంది. వృశ్చిక రాశి వారు కోపాన్ని నియంత్రించండి, శాంతంగా వ్యవహరించండి. కోపం వలన వచ్చే నష్టం కన్నా లాభం ఉండదు. నమ్మకమైన వారిపైనే ఆధారపడండి. ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మకండి. మీ సొంత నిర్ణయాలపై విశ్వాసం ఉంచండి. ధ్యానం, ఆధ్యాత్మికతలో సమయం గడపండి. ఇది మీ అంతర్గత శక్తిని పెంచుతుంది. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడం చాలా మంచిది. ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఆరోగ్యం ఉంటేనే ఏదైనా సాధించగలం. వృశ్చిక రాశి వారికి ఈ నాలుగు రోజులు మీ ఆశాజనకంగా, సంతోషంగా, కొత్త అవకాశాలతో నిండుగా ఉంటాయి. మీరు మీలోని శక్తిని నమ్ముకొని ముందుకు సాగితే మీరు కోరుకున్న విజయాలు ఖచ్చితంగా సాధిస్తారు. ఈ సమయాన్ని మీ అభివృద్ధికి ఉపయోగించుకోండి. వృశ్చిక రాశి వారు మీ జీవితంలో సర్వదా ఆనందం, ఆరోగ్యం, విజయాలు నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వృశ్చిక రాశి వారు ఈ జాతకం మీకు నచ్చితే వెంటనే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మీ ప్రతి లైక్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా ముందుకు వెళ్ళటానికి సహాయపడుతుంది.